హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఇంకొకరికి షేర్ అవుతుంది ఈ వీడియో. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? నేను టమాటా నారు పోసానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. రాయల్ టమాటా అంట ఇది. ఎలా కాస్తుందో చూడాలి. ఇదే ఫస్ట్ టైం. నేను ప్రతిసారి మన గార్డెన్లో మొలిసిన చెట్లతోనే టమాటాలు పండిస్తా, కానీ ఇది ప్యాకెట్ తెచ్చిన ఈసారి చూడాలి ఎంత వస్తుందో, ఎలా వస్తుందో, ఎలా కాయలు కాస్తుందో కూడా చూడాలి. ఇంకా అక్కడక్కడ టమాటా చెట్లు మొలిసినాయి, మిరప చెట్లు కూడా మొలిసినాయి, ఇంకా వంకాయ చెట్లు మొలిసినాయి. ఒక వంకాయ కింద పడ్డది, అదే మళ్ళీ పండు వండి గింజల్లాగా తయారైనాయి. ఇవన్నీ దోస చెట్లు. మనం బియ్యం కడిగిన నీళ్ళల్లో దోస గింజలు మన కూరగాయలు కట్ చేస్తే అందులో వేస్తాం కదా, అవి ఇక్కడ పోస్తే మళ్ళీ మంచిగా మొలిసినాయి. వంకాయ చెట్లు చూడండి ఎంత బాగా మొలిసినాయో, నారు పోసినట్టు మొలిసింది. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. నేను అది వరకు కొన్ని చెట్లు పెట్టిన, అక్కడక్కడ మొలిసిన చెట్లన్నీ. ఇది మా తులసి చెట్టు, తులసి వనం. ఒక్క చెట్టు మొలిస్తే మొత్తం గార్డెన్ అంతా తులసి చెట్లే మొలుస్తాయి. ఈ గోరుచిక్కుడు చెట్టు నా ఎత్తు పెరిగింది. మరి ఎన్ని కాయలు కాస్తుందో చూడాలి. కొంచెం పూత వచ్చింది. వంకాయ చెట్లు పెట్టేసి తర్వాత టమాటా చెట్లు, మిరప చెట్లు పెట్టాలి. భూమి మీద పడ్డ గింజ ఏ గింజ అయినా అది మొలవక తప్పదండి, మొలుస్తూనే ఉంటుంది. ఆరోగ్యంగా పెరుగుతుంది, ఆరోగ్యంగా మొలుస్తుంది. మనం అవి ఇవి అని అన్ని మందులు ఫర్టిలైజర్స్ వేస్తాము, నారు పోస్తాం, కానీ వాటికవి మొలిసినవి ఆరోగ్యంగా ఉంటాయి. చూడండి, ఇది మొక్కజొన్న కర్ర. అది నేను పొన్నగంటి చెట్టు కూడా పెట్టిన, పాతవాడ నుండి తెచ్చిన కదా పొన్నగంటి చెట్టు. చూడండి, టమాటా చెట్లు చిన్నగానే ఉన్నాయి. అవి ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు కాస్తాయో చూడాలి. ఇలా పెట్టుకుంటూ వీడియో తీసి యూట్యూబ్లో పెడితే ఇంకొంతమంది నా వల్ల మారి ఇంట్లోనే కూరగాయ చెట్లు, పండ్ల చెట్లు పెట్టుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో తీసి పెడుతున్నా. మీరు కూడా పెట్టండి. ఈ కాకర చెట్టులో ఉందండి మిరప చెట్టు. ఇది ప్యాషన్ ఫ్రూట్ చెట్టు కొమ్మనే తెచ్చిన, మంచిగా ఎనుకున్నది. తర్వాత మనం చెట్లు పెట్టిన తర్వాత ఇలా నీళ్లు పడితే మంచిగా అతుకుతాయి అవి ఏర్లు అన్నది.
ఇది మా మోటార్ స్విచ్. ఇది ఇక్కడ బోర్డు. మొక్కజొన్న చేను కూడా బాగానే వచ్చింది, కానీ దగ్గర దగ్గర అయినాయి. కొన్ని కొన్ని తీసేయాలి అక్కడక్కడ. అక్కడక్కడ మా కుక్కలు ఏం చేసినాయి, ఇరిసేసినాయి. ఇప్పటి నుండే ఇరిచేస్తాను స్టార్ట్ చేసినాయి. ఇక కొంచెం నువ్వు చెట్లు కూడా పెట్టిన, ఎంత బాగా వచ్చినాయి చూడండి నువ్వుల చెట్లు. వరుసగా పోసినాం, కాయ కూడా వచ్చింది, పూత కాయ కూడా చాలా వచ్చింది. ఇంకొక నెల రోజులైతే మనకి నువ్వు గింజలు తయారైతాయి, కోసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా నేను పల్లి చెట్లు కూడా పెట్టిన చూడండి ఎంత బాగా వచ్చినాయో నువ్వు కాయలు. మా పల్లి చెట్లు చూడండి, గోడ ఎంబడి మంచిగా ఇటుకల సైడు పెట్టేసిన లైన్గా వరుసగా. ఇవి కూడా ఎన్ని వస్తాయో చూడాలి. ఇదండి మా ఫామ్లోని చెట్లు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.
లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.